ఈ రోజు ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ గద్దె దించడానికి 10 సంవత్సరాలు పట్టింది. కానీ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు ఉంటుందో ఉండదో, ఒక దిశ దశ లేనటువంటి ప్రభుత్వము ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము. ఇచ్చినటువంటి గ్యారంటీలు ఏవి అమలు చేయలేదు. 100 రోజుల్లో ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి 500 గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు. ప్రతి పేదవాడి ఇంట్లో ఉచిత కరెంట్ ఇస్తామన్నారు. ప్రతి పేద మహిళకు నెలకు 2500 రూపాయలు ఇస్తామన్నారు. ప్రతి నిరుద్యోగ యువకుడికి 4000 రూపాయలు ఇస్తామన్నారు. కానీ ఏది ఒక్కటి కూడా ఆ రేవంత్ రెడ్డి అమలు చేయలేదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద ఆయన ఎగిరెగిరి మాట్లాడుతున్నాడు. ఆయన ఎగిరెగిరి మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒకటే మనవి చేస్తా ఉన్నాను, రేవంత్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మీరేదైతే 420 హామీలు ఇచ్చారో 620 హామీలు ఇచ్చేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదని మనవి చేస్తా ఉన్నాను. ఈ తెలంగాణ ప్రజల కోసం భారతీయ జనతా పార్టీ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నది, తెలంగాణ సాధించడంలో కీలక పాత్ర పోషించింది. నేను స్వయంగా తెలంగాణ పోరుయాత్ర పేరు మీద తెలంగాణ అంతా పర్యటించిన విషయాన్ని మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈ రాష్ట్రంలో వచ్చే శాసనసభ ఎన్నికల్లో ఈ తెలంగాణ గడ్డ మీద జెండా ఎగిరేసేది కమలం పువ్వు కాషాయ జెండాని మనం చేస్తా ఉన్నాను. తప్పకుండా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది, కమలం పువ్వు జెండా ఎగురుతుంది. తెలంగాణ ప్రజలు, తెలంగాణ పార్టీ కార్యకర్తల ఆకాంక్షలు భారతీయ జనతా పార్టీ నరేంద్ర modi గారి నాయకత్వంలో పూర్తి చేస్తామని సందర్భంగా మనవి చేస్తూ, మరి మనమందరం కూడా ఈ 13వ తేదీ వరకు పూర్తి సమయం ఇచ్చి పనిచేయాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, వందే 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 వందే. కమలం పువ్వు గుర్తుకే నరేంద్ర modi గారి నాయకత్వం.